ఓం గం గణపతయే నమః. మనము మహాగణపతి పురాణమును పారాయణం చేస్తున్నాము. అందులో భాగంగా మూషిక వృత్తాంతాన్ని చూస్తున్నాము. మూషిక ఎలుక మన గణపతికి ఏ విధంగా వాహనమయ్యిందని ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. ఈరోజు శివపార్వతుల కలహము. అందులో భాగంగా ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. సూత మహర్షి చెప్పిన వృత్తాంతాన్ని శ్రద్ధగా ఆలకించిన శౌనకాదులు తలలు ఊపుతూ, బాగు బాగు, ఆ పరబ్రహ్మ లీలలు విచిత్రం మహర్షి. అయితే ఆ మూషికమే తదుపరి జన్మమున మూషికాసురుడుగా జన్మించాడా అన్నారు. సూత మహర్షి మందహాసం చేసి, అలా తలచడం మానవ సహజం. మనం ఊహించినట్లే చేసేటట్లయితే ఆయన భగవంతుడు ఎందుకు అవుతాడు? వినండి అని ప్రారంభించారు. కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై ముచ్చట్లు ఆడుకుంటూ ఉండగా నారద మహర్షి అక్కడికి విచ్చేసి ఆది దంపతులకు ప్రణామాలు ఆచరించాడు. వారు అతనిని ఆశీర్వదించారు. అనంతరం, ఏం నారద, త్రిలోకవాసులు కుశలమేనా అని ప్రశ్నించాడు పరమేశ్వరుడు చిరునవ్వుతో. నారదుడు మందహాసం చేసి, కుశలమేనా అంటే కుశలమే గాని మీ దంపతులంతా కుశలం కాదు మరి అంటూ మెలిక పెట్టాడు. పరమేశ్వరు నవ్వుతూ, అదేమిటి, నీ సమాధానంలో ఏదో శ్లేష ధ్వనిస్తుందే అని అడిగింది. నారదుడు మళ్ళీ మందహాసం చేసి, శ్లేష కాదు తల్లి, శేషం. తమకింకా కుమారుడు జన్మించలేదు, తారకాసుర సంహారం జరగలేదు. మీ దంపతుల మాట మర్చిపోయి కులాసగా ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. మరి మీరున్నంత కుశలము త్రిలోకవాసులు ఉండగలరా అన్నాడు. మహేశ్వరుడు మందహాసం చేసి, వారి క్షేమ సౌభాగ్యాల కోసమే కదా మహాగణపతి అవతరించాడు. అతనిని పూజించిన వారికి తారకుని వల్ల ఎలాంటి భయము బాధ ఉండదు. అతనిని భక్తితో స్మరించినంత మాత్రముననే వారి యోగక్షేమములను అతడు సంరక్షించగలడని చెప్పాడు. నారదుడు తల ఊపుతూ, నిజం నిజం, విఘ్నేశ్వరుడు అంతటి శక్తి సమర్థుడే, శక్తిపుత్రుడు కదా అన్నాడు నర్మగర్భంగా. ఆ మాటలకు పార్వతీదేవి గర్వాతిశయంతో తల పంకించి, నిజము చెప్పావు నారదా, శక్తిపుత్రుడు కాబట్టే సాక్షాత్తు ఈ పరమేశ్వరుడిని ఎదిరించి నిల్వరించగలిగాడు అన్నది. నిజం నిజం, అయితే మాతా, పురుషుడి కంటే ప్రకృతే అధికురాలన్న మాట అన్నాడు నారదుడు కవ్విస్తూ. సత్యము, ఎంతటి పురుషుడైనా ప్రకృతి సహకారం లేనిదే ఏం సాధించగలడు? అసలు శక్తి అనేది లేకుండా ఏ పురుషుడైనా మనగలడా అని ఏళన చేసింది పరమేశ్వరి.
ఆ శక్తిని అర్ధ శరీరాన భరిస్తున్న వాడిని నేను కదా. నా అర్ధ శరీరాన్ని పంచి ఇవ్వకుంటే ఇంతకీ శక్తి ఎక్కడ తలదాచుకునేది నారదా? నేను కాదంటే శక్తికి నిలువ నీడెక్కడయ్యా అంటూ పరిహసించాడు పరమేశ్వరుడు. నారదుడు తల ఊపుతూ, నిజం నిజం, అయ్యవారు చోటివ్వకుంటే అమ్మవారికి అధోగతే కదా. కనుక శక్తి కన్నా పురుషుడే మిన్న అంటే తమరే అధికులు అన్నాడు. కాదు, పరమేశ్వరుడు తన అర్ధభాగంలో నన్ను నిలుపుకోగలిగే శక్తిని అతనికి నేనే ప్రసాదించాను కనుకనే నేనే మిన్న అన్నది పరమేశ్వరి పంతంగా. ఆ శక్తిని నా నుండి నా సంకల్పం మాత్రంతో నేనే సృజించాను కనుక ఆ శక్తి కంటే నేనే మిన్న అన్నాడు పరమశివుడు పౌరుషంగా. నారదుడు కల్పించుకుంటూ, ఇదే ఇదే ఇప్పుడు ముల్లోక వాసులను పట్టి పీడిస్తున్న సమస్య. శివుడు అధికుడా, అమ్మవారు అధికురాలా? ఇద్దరిలో ఎవరు అధికులో తేలితే వారి పుత్రుడుగా విఘ్నేశ్వరుడు పూజలందుకుంటాడు, భక్తులను కటాక్షిస్తాడు. మీ ఇద్దరిలో ఎవరు అధికులో మీరే తేల్చి చాటండి మాత అన్నాడు. సరే అంటూ పార్వతీదేవి భూలోకుల వైపు దృష్టి సారించి, అలా చూడు నారదా, మహర్షి భార్య ఆగ్ర ఆవేశాలకు బలి అయిన మూషికరాజు అనింద్యుడిని అసురుడిగా జన్మించమని కదా ఆ ఋషిపత్ని శాపమిచ్చింది. ఈ పరమేశ్వరి ప్రియపుత్రుడైన విఘ్నేశ్వరుడి ప్రసాదాన్ని స్వీకరించిన ఆ మూషికుడు మహాపుణ్యం సంపాదించుకున్నాడు. విధివశాత్తు మరణించిన ఆ మూషికుడికి ఇప్పుడు ఉత్తమ జన్మను అనుగ్రహించి నేనే స్వయంగా విద్యాబుద్ధులు నేర్పి ఆ శాపాన్ని నివృత్తి చేస్తాను. గణపతిని భజించి అతని ప్రసాదాన్ని స్వీకరించిన వారికి ఈ పార్వతీదేవి కటాక్షం లభిస్తుంది. ఎందుకంటే గణపతి పార్వతీ తనయుడు కదా. ఆ సత్యాన్ని ఈ మూషికుడి తదుపరి జన్మ ద్వారా నిరూపిస్తాను అన్నది జగన్మాత. బాగు బాగు, దయామయ అయిన జగన్మాత ఒక అకువుకి అభయమిచ్చింది. సర్వజీవులకి తల్లి కదా, ఎంతైనా తల్లి తల్లే మరి అని నారదుడు మందహాసం చేసి, పరమేశ్వర, అమ్మవారు తన పుత్రుడి ప్రసాదం తిన్న అకువు బాధ్యత స్వీకరించారు. మరి తమరు ఆ ఋషిపత్ని పక్షం వహిస్తారని అడిగాడు. మహాశివుడు మందహాసం చేస్తూనే సమాధానం చెప్పకుండా అంతర్ధానమయ్యాడు. నారదుడు విస్తుపోతూ, అవ్వా, సమాధానం చెప్పకుండా సదాశివుడు మాయమైపోయాడేవిటమ్మా అని అడిగాడు. అమ్మవారు ఊంకరించి, ఆ మహాశివుడినే నీడలా ఆవహించే మహామాయని నేను.
ఈ యోగమాయతో అయ్యవారికి పంతమా, అది చూద్దామని అమ్మవారు కూడా అంతర్ధానమైపోయింది. ఆ మాయా నాటకంలోని అర్థాన్ని గ్రహించలేని నారదుడు విస్తుపోతూ, ప్రభు విఘ్నేశ్వర, అయ్యవారు అమ్మవారు పంతం పట్టి కైలాసం విడిచి మాయమైపోయారు. నువ్వు ఎవరి పుత్రుడవో నువ్వే నిరూపించు ప్రభు అని ప్రార్థిస్తూ చేతులు జోడించి నమస్కరించాడు. శ్రీ విఘ్నేశ్వరుని నివేదన కోసం తయారు అనింద్యుడి తదుపరి జన్మ చూస్తున్నాం ఇప్పుడు. శ్రీ విఘ్నేశ్వరుని నివేదన కోసం తయారు చేసిన ప్రసాదాన్ని వరుసగా 12 మాసాలు భుజించిన పుణ్యఫలము చేత మూషికరాజు అనింద్యుడు తన తదుపరి జన్మగా యక్షులకు రాజు, నవనిధులకు అధిదేవుడు, పరమేశ్వరునికి ప్రియ మిత్రుడైన కుబేరుడికి పుత్రుడిగా జన్మించాడు. జన్మతః ఇంద్రజాల కామరూపాది విద్యలన్నీ సహజ సిద్ధంగా లభించిన అతడికి అనింద్యుడన్న పేరునే అసంకల్పితంగా పెట్టాడు కుబేరుడు. అనింద్యుడికి 8వ ఏట చతుర్ముఖ బ్రహ్మ స్వయంగా గాయత్రి మంత్రోపదేశం చేశాడు. సూర్య భగవానుడిని ప్రార్థించి తన కుమారుడికి త్రికాల సంధ్యా విధులు నేర్పమని అర్థించాడు కుబేరుడు. ఆదిత్యుడు ఆ అభ్యర్థనను మన్నించి అనింద్యుడిని తన రథం మీద కూర్చోపెట్టుకొని ప్రాతః మధ్యాహ్న సాయంత్రాది త్రికాల సంధ్యావందనం విధి విధానాలు అభ్యాసం చేయించాడు. గాయత్రి మహామంత్ర జప పుణ్యఫలం చేత, త్రికాల సంధ్యాఫలం చేత మరో ఆదిత్యుల్లా భాసించాడు అనింద్యుడు. అప్పటికి అతను నవ యవ్వనవంతుడయ్యాడు. యక్షరాజ్యానికి, యక్షజాతికి యువరాజుగా అభిషిక్తుడయ్యాడు అనింద్యుడు. ఒకనాడు అమ్మలగన్నయమ్మ, ముగ్గురమ్మల మూలపుటమైన జగన్మాత జగదీశ్వరి నివాసం మణిద్వీపం. ఆ మణిద్వీపము భూలోకానికి పైనున్న స్వర్గలోకము, పితృదేవతాలోకము, గోలోకము, వసులోకము, బ్రహ్మలోకము, వైకుంఠము, కైలాసములకు పైన విలసిల్లుతుంది. సమస్త లోకాలలో నివసించే వారంతా మణిద్వీపం చేరి అమ్మని దర్శించి ఆశీస్సులు పొందుతూ ఉంటారు. అమ్మ అంటే సామాన్యురాలు కాదు, పరబ్రహ్మము. సృష్టి చేయాలని సంకల్పించి తాను సాకార రూపాన్ని ధరించినప్పుడు ఆ సాకారం నుండి స్వయంభూవై ఉద్భవించిన పరమేశ్వరి ఆమె. ఆ పరమేశ్వరియే మూల ప్రకృతి. ఆ మూల ప్రకృతి నుంచే సమస్త చరాచర జీవజాలము ఉద్భవించింది. అలా జన్మించిన సర్వజీవులకి జనని కాబట్టి ఆమెను జగన్మాత అన్నారు. అలా సృష్టి కార్యమునకు జగదీశ్వరుడికి సహకరించినది కాబట్టి ఆమెను జగదీశ్వరి అన్నారు. ఆ మహాశక్తి నుంచే లక్ష్మి, సరస్వతి, పార్వతి ఉద్భవించారు. కనుకనే ఆమెని అమ్మలగన్నయమ్మ అని, త్రిమాతలకి మాతృక గనుక ముగ్గురమ్మల మూలపుటమ్మ అని కీర్తించారు. ఈమెను లలితాదేవి అని, జ్ఞానమునకు నిలవు కనుక జ్ఞానేశ్వరని పిలుస్తూ ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, త్రిమాతలైన దుర్గా, లక్ష్మి, సరస్వతులు సైతం ఈ జగన్మాతను దర్శిస్తూ ఉంటారు. అవసర ఆప సమయాల్లో ఈ తల్లిని ప్రార్థించి సహాయం పొందుతూ ఉంటారు. ఈ మణిద్వీపం పైన కోటి సూర్య ప్రభ సమానమైన తేజస్సే రూపంగా నిరాకారుడై ప్రకాశిస్తుంటాడు పరబ్రహ్మము. ఆ మహా తేజస్సే పరబ్రహ్మము. ఆ తేజస్సే అతని లోకము. ఆ మహా తేజస్సుని దివ్య దృష్టి గల వారు మాత్రమే దర్శించగలరు. అందుచేత మూల సృష్టికర్తని దర్శించడం సాధ్యం కాదు కనుక అతని అర్ధ శరీరమైన అమ్మవారిని దర్శించి తరిస్తూ ఉంటారు దేవతలు, మహర్షులు తదితర పుణ్యవంతులు. అలాంటి సందర్శం ఒకటి కలిసి వచ్చి కుబేరుడు దేవీ దర్శనార్థం మణిద్వీపం వెళుతూ తన కుమారుడైన అనింద్యుణ్ణి వెంట తీసుకువెళ్ళాడు. అప్పటికే అక్కడ సభా మండపంలో ఉన్న అనేక మంది దేవతలు, మహర్షులు అమ్మవారిని స్తోత్రములు పాడుతూ ఆనందపరుస్తున్నారు. అష్టభుజములతో శంఖ చక్ర పాశ గద త్రిశూల కమండలువు అక్షమాల ధరించి వరద హస్తంతో అభయమును ప్రసాదిస్తూ ప్రసన్న వదనంతో మెరిసిపోతూ చిరునవ్వు పెదవులపై చిందిస్తూ కరుణారస దృష్టితో సర్వులను వీక్షిస్తూ అత్యంత బలిష్టమై భీకరమై భీతి కొలుపుతున్న సింహముపై ఆసీనురాలై ఉన్న ఆ మహాతల్లి దివ్య తేజోప్రభలతో వెలిగిపోతుంది. ఆ జగదీశ్వరుణ్ణి దర్శించినందుకు తమ జన్మ ధన్యమైందన్న సంతోషంతో, భక్తితో, భావోద్వేగంతో పులకించిపోయిన అనింద్యుడు మహర్షులు దేవతల స్వరములతో గొంతు కలిపి ఆ దేవిని భక్తి ప్రపత్తులతో ఇలా స్తుతించాడు. నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రిలోకజ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణ నమోస్తుతే అంటూ కీర్తించాడు, స్తుతించాడు. తర్వాతి భాగంలో ఏం జరుగుతుందో చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.